హలో అండి, welcome back our channel. నేను మీ స్వాతి. మైసూర్ బొండా అయితే ఇలా ట్రై చేయండి, సూపర్ టేస్టీ ఉంటుందండి. మనం బయట హోటల్స్లో తింటాం కదా, అదే టేస్ట్ ఉంటుందండి. అస్సలు ఆయిల్ అయితే పీల్చుకోదు. మరెందుకు లేట్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అయితే ఒక కప్పు పెరుగు వేసుకొని ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. తర్వాత అర స్పూన్ వంట సోడా, సాల్ట్ అయితే వేసుకొని అయితే ఇలా కలుపుకోవాలండి. ఇలా కలిపిన కొద్దిసేపటికి చూడండి ఎయిర్ బబుల్స్ అయితే వస్తాయి వస్తున్నాయి కదా. ఇలా వచ్చిన తర్వాత మైదా పిండి అయితే నేను రెండు కప్పులు తీసుకుంటున్నానండి. ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. నేనైతే ఫ్రెష్ పెరుగే తీసుకున్నానండి. ఇలా తీసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. మైసూర్ బోండాకి మనం ఎంత బాగా కలుపుకుంటామో కలిపిన దానిలోనే ఉంటుందండి ఈ మైసూర్ బోండా అనేది. ఇలా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అయితే ఇలా కలుపుకోవాలి. ఇలా చూపిస్తున్నట్టు ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని అయితే ఒక గంట అయితే రెస్ట్ ఇస్తున్నానండి నేను. దీన్ని మూత పెట్టుకొని ఒక వన్ అవర్ అయితే రెస్ట్. తర్వాత మూత తీసి ఒక స్పూన్ జీలకర్ర, అల్లం, పచ్చిమిర్చి అయితే వేసుకొని అయితే ఈ మూడు కలిసేటట్టు అయితే బాగా కలుపుకుంటున్నానండి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు అయితే ఒక టూ మినిట్స్ అయితే ఇలా కలుపుకోవాలండి బాగా. ఇలా కలిపిన తర్వాత కడాయిలో ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక చివరి తీసుకొని మన చేత్తో ఇలా వేసుకోవాలండి మైసూర్ బోండాల్ని. చూడండి, ఆయిల్లో వేసాక ఇలా పొంగుతున్నాయి కదా. ఇలాగా పొంగిన తర్వాత పక్కకైతే టర్న్ చేసుకోవాలండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే మైసూర్ బోండా అయితే ఫుల్గా వేగినట్టేనండి. Thank you for watching.